శ్రీకాళహస్తిలోని సిపిఎం నాయకులు వివిధ సమస్యల బడ్జెట్ అంశాలపై సమావేశం నిర్వహించారు. ఈ నెల పదహారున గ్రామీణ బంద్ చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం పిలుపునిచ్చింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బడ్జెట్లు పేదలను వంచించి కార్పొరేట్లకు దాసోహం అన్నాయని సిపిఎం నాయకులు ధ్వజమెత్తారు. శ్రీకాళహస్తిలోని సిపిఎం కార్యాలయంలో పార్టీ నాయకులు వివిధ సమస్యలు, బడ్జెట్ అంశాలపై ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకువచ్చిన ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ పై విస్తృతంగా చర్చించారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, రైతాంగ సమస్యలపై చర్చించారు. సిపిఎం నాయకులు వందవాసి నాగరాజు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ సైతం పేదలను వంచించేలా ఉన్నాయని, కార్పొరేట్ శక్తులకు పెద్దపీట వేసిన ఈ బడ్జెట్ ప్రజాద్రోహం అయిన బడ్జెట్లని దుయ్యబట్టారు. గ్రామీణ సమస్యలపై, రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలపై ఈ నెల పదహారున గ్రామీణ బంద్ కార్యక్రమం చేపడుతున్నామని జిల్లా రైతు సంఘం అధ్యక్షుడు జనార్దన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు పుల్లయ్య, గంధమ్మని, గురవయ్య తదితరులు పాల్గొన్నారు.
అదే రకంగా రైతులకి ఎరువుల సబ్సిడీకి సంబంధించి అరవై రెండు వేల కోట్ల రూపాయలు అక్కడ కోత వేయడం జరిగింది, తగ్గించేశారు. ఉపాధి హామీకి కూడా నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు కోత వేశారు. ఇట్లా పేదవాళ్ళు రైతాంగానికి సంబంధించి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి పూర్తిగా కోత వేసి కార్పొరేట్లకి పన్ను రాయితీ పెంచి అదే రకంగా ప్రభుత్వ రంగ సంస్థల్ని అమ్మడం ద్వారా రెండు లక్షల కోట్ల పైన ఈరోజు తీసుకొచ్చి మొత్తం కూడా ఆ పేద ప్రజలకి సర్వనాశనం చేసేదానికి కేంద్ర బీజేపీ ప్రయత్నం చేయడం, దీన్ని ఏదో గొప్ప బడ్జెట్ గా భావించడం సరైనది కాదని చెప్పేసి సిపిఎం గా మేము తెలియజేస్తున్నాం. అదే రకంగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో నేను సంక్షేమ పాలన చెప్తానని చెప్తూ ఈరోజు ఆయన తెచ్చిన బడ్జెట్ నీటి ప్రాజెక్టులకు కానీ, రాయలసీమ అభివృద్ధికి కానీ, వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి కానీ ఏమాత్రం ప్రాధాన్యత ఇవ్వలేదు.